Welcome to Pudami TV news bulletin. ముందుగా హెడ్లైన్స్. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. బస్సు ఆపలేదని బస్సుకు అడ్డంగా కూర్చొని మహిళ నిరసన. ప్రమాద సంఘటన స్థలాన్ని పరిశీలించిన Ramagundam police commissioner M Srinivas IPS. ముస్లిం సోదరి సోదరిమణులకు బక్రీద్ పండుగ సందర్భంగా తోఫా పంపిణీ. పోలీస్ స్టేషన్కి చేరిన ఆర్టీసీ బస్సులో లొల్లి. ఇక వివరాల్లోకి వెళ్తే, పోలీస్ స్టేషన్కి చేరిన ఆర్టీసీ బస్సులో లొల్లి. మంచిర్యాల నుండి కరీంనగర్ వెళ్లే బస్సులో విపరీతంగా రద్దీ ఉండడంతో ఒక మహిళ బస్సు మెట్ల మీద నిలబడింది. ఆర్టీసీ కండక్టర్ వద్దని వారించినా ఆ మహిళ వినకపోవడంతో చొప్పదండి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి చెప్పించాల్సి వచ్చింది.
నీకు ఎన్ని కోట్లు ఉన్నాయో ఆ కోట్లలో హెలికాప్టర్ తీసుకొని పోయేది. గిట్ల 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 పోలీసు ఏం చేస్తుంది? అవును, అవన్నీ నాకు ఓ తల్లి, ఓ తల్లి, ఇగో ఓ తల్లి, నువ్వు దేవుడకు. ఇగో
నాకంటే నాకు తల్లి లాగుంది ఆమె, నాకు తల్లి లాగుంది.
ఓ అమ్మా,
ఆ బస్సులకే ఎవరన్నా పడితే నన్ను 6 నెలలు పక్కకు పెడతారు.
నీ పెడతారు నీ బావ నీకు. హెలికాప్టర్ తీసుకొని పోయి నిన్ను చెప్పింది అది హెలికాప్టర్ ఎక్కడ పోవాలి?
లోపలి పోండి పోండి అనకపోతే ఎవరంటారే?
గిన్నె ఎందుకు ఎక్కింది? హైదరాబాద్ లేక
గంత మంది డిస్టర్బ్
అందరూ పొలాలు ఓ హెలికాప్టర్ తీసుకొని పోయేది కార్లో ఓ హెలికాప్టర్ తీసుకొని పో.
కక్ష సాధింపు చర్యలు మా విధానం కాదని మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి అన్నారు. జన సైనికుడు ఎక్కడ ఉన్నా ఎక్కడ దాడులు దౌర్జన్యాలకు దిగవద్దని కోరారు. గత ప్రభుత్వంలో జన సైనికులను ఇబ్బందులకు గురిచేసిన వారిని చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. మచిలీపట్నం పార్లమెంటును అన్ని విధాలా అభివృద్ధి పరచడమే తన లక్ష్యమన్నారు.
ఈ జన సైనికులందరికీ కూడా నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన పద్ధతి వేరు, మన వ్యవహార శైలి వేరు. ఎక్కడ అనవసరంగా దౌర్జన్యాలు మీరు చేయొద్దు, దాడులు చేయొద్దు. వాళ్ళు చేసినటువంటి తప్పులు ఏదైతే ఉన్నాయో చట్టపరంగా ఆ డిపార్ట్మెంట్లు చర్యలు తీసుకుంటారు. ఎవరు కూడా చట్టాన్ని చేతిలో తీసుకోవద్దని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. వాళ్ళు చేసినటువంటి అరాచకాలు మనం చేయొద్దు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయం గురించి స్పష్టంగా చెప్పారు. మనం ఒక క్రమశిక్షణ కలిగినటువంటి జన సైనికులుగా, కార్యకర్తలుగా మనం ప్రవర్తించాలనేటువంటిది ప్రతి ఒక్క జన సైనికుడిని నేను కోరుతా ఉన్నాను. అందరం కాన్సన్ట్రేట్ చేయాల్సింది అభివృద్ధి మీద, అదే రకంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు, ప్రధానమైనటువంటి సమస్యల మీద మనం అర్థం చేసుకొని ఆ సమస్యలను పరిష్కరించడానికి గెలిచిన అభ్యర్థులందరం కూడా కృషి చేయాలి. పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొచ్చి పోర్టుని డెవలప్ చేస్తూ ఉన్నాం. ఒక 1.5 ఇయర్స్లో నాకు తెలిసి ఆ పోర్టును కంప్లీట్ చేసి దాన్ని ఇక్కడ ప్రజలకు అంకితం చేస్తాం, జాతికి అంకితం చేస్తాం. ఆ పోర్టు పక్కన ఉన్నటువంటిది దాదాపు 4-5 వేల ఎకరాల ల్యాండ్లో ఒక మంచి ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి అనేక మందికి ఉపాధి అవకాశాలు కలిగే విధంగా ఒక చక్కటి ప్లాన్ తోటి నేను కృషి చేస్తాను. ఈరోజు ఎక్కడ ఒక న్యూస్ చూశాను, భారత పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు ఒక 3-4 రిఫైనరీస్ పెడదామని చెప్పేసి ఎక్కడ ఒక న్యూస్ చూశాను. ఆ 3-4 రిఫైనరీస్ పెట్టేటప్పుడు why not Machilipatnam అనేది కూడా నేను ఆలోచిస్తాను, ఒకటి ఎందుకు కాకూడదు అనేది. సో why not అంటే ఇలాంటి ఆలోచనలు రావాలి.
సో అర్థం లేనటువంటి ఆలోచనలతోటి, ఊరికే పిచ్చి మాటలతోటి టైం గడపటం కంటే రిఫైనరీ, ఇండస్ట్రియల్ హబ్, ప్రజలకి ఏ రకంగా ఉద్యోగాలు ఇవ్వాలి, దీనికి why not Machilipatnam.
సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి 6 నెలలు గడిచినా రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం ఇప్పటికీ గెలిచిన కార్మిక సంఘాలకు గుర్తింపు పత్రం ఇవ్వలేదని, వెంటనే గుర్తింపు పత్రం ఇచ్చి కార్మికుల సమస్యలను పరిష్కరించుకునేందుకు ఏర్పాటు చేసే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు జరపాలని Singareni collieries workers union AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య రాష్ట్ర ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. సింగరేణి RG1 ఏరియాలోని JDK 1 ఇంక్లైజ్ జరిగిన AITUC gate మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు.
ఇచ్చేసి అప్పుడు నువ్వు 7 సీట్లు మాకు ఇవ్వాలి. సింగరేణికి ఏం చేయాలి? అన్నీ తీసుకొని ఏది అందరి దగ్గర అప్లికేషన్లు తీసుకొని ఎవరి పిల్లలైతే మెడికల్ కాలేజీ సీటు కావాలంటే తీసుకొని ఆ కోట అయిపోయి, అది మెరిట్ కోట అయిపోయిన తర్వాత మిగిలిన దాంట్లో మన వాళ్ళకి 7 సీట్లు ఇవ్వాలి. అప్పుడు న్యాయం జరుగుతుంది. దాన్ని చెప్పాము మొన్న డైరెక్టర్ గారికి. వాళ్ళని ఒక జిఎంని పంపించి ఆ మెడికల్ కాలేజీలో ఎంక్వైరీ చేసి ఈ సంవత్సరం అయినా మన పిల్లలకి 7గురికి రిజర్వేషన్ ఉండేటట్టుగా చూడమని చెప్పిండ్రు. అట్లా ఎవరైనా ఉంటే మన పిల్లలు మెడికల్ కాలేజీకి చెప్పండి. ఇక మనకి లాభాల వాటా ఉంది. సరే, మనకి ఈ సంవత్సరం కూడా లాభాలు వచ్చినాయి. ఇంకెంత వచ్చినాయో ఈ జూన్ 15 తారీఖు వరకు ఇస్తామంటున్నారు. అయితే గతంలో ఎట్లుండే మనం గుర్తింపు ఉన్నప్పుడు జూన్ జూలై నెలల్లో ఇచ్చేసేది. ఏప్రిల్లో మే నెలలో లెక్కలు చేస్తే జూన్లోనో జూలైలోనో ఇచ్చేది. ఎందుకు మనం అప్పుడు ఎందుకు అడిగేవాళ్ళంటే అసలు మనకు ఖర్చు ఉండేదే అప్పుడు. మనకు ఆ పిల్లల్ని కాలేజీలో చేర్పించడు, స్కూళ్ళలో చేర్పించడు, అప్పుడు ఖర్చు అవుతుంది కాబట్టి దానికి ఇవ్వండి అని అడిగేవాళ్ళు, ఇచ్చేవాళ్ళు. సరే, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం చేసింది, దాన్ని దసరాకి తీసుకుపోయింది, దసరాకి ఇస్తాము. మరి ఇప్పుడునైనా మీరు ఇవ్వాలి అని మన చైర్మన్ గారిని కలిసినప్పుడు అన్నాం. అంటే ఆయన ఏమన్నాడు, జూన్ 15 వరకు లెక్కలు అయిపోతాయి, ఇవ్వడానికి మాకేం అభ్యంతరం లేదు కానీ పైసలు లేవు కదా అంటాడు. ఏమైనాయి మన పైసలు? మరి ఆ గవర్నమెంట్ కూడా 29,000 కోట్లు ఇవ్వాలి కదా. 29,000 కోట్లు ఒకేసారి ఇవ్వకపోయినా మేము తెల్లారే కలిసినాం ఆయన భట్టి గారిని కలిసి 29,000 కోట్లు మాకు రావాలండి అని అంటే ఆయన అంటాడు, అరే కేసీఆర్ గారు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండయ్యా, మేమెంటే నడపాలి ఈ గవర్నమెంట్ అని అంటాడు. సరే, మీరు ఏం చేసుకుంటారో ఎట్లా చేసుకుంటారో కానీ మా డబ్బులు అయితే ఇవ్వాలి కదా. కనీసం మేము అన్నది ఏంటంటే 29,000 కోట్లు ఒకేసారి ఇవ్వలేకపోయినా మీరు ట్యాప్ ఒక 5 కోట్లు 6,000 కోట్లు ఇవ్వండి.
5-6 వేల కోట్లు ఇస్తే మాకు ఈ మిషనరీ కొనుక్కోవడానికి, ఇప్పుడు అవి లేక ఎస్డిఎల్స్ ఎల్హెచ్డిఎల్ అన్ని పాత ఏజ్ చేస్తున్నారు. ఓపెన్ కాస్ట్లో కూడా డంపర్స్ డోజర్స్ అన్ని పాత ఏజ్ చేస్తున్నారు. ఆ మిషనరీ కొనుక్కుంటే ప్రొడక్షన్ పెరుగుతుంది. అట్లనే మా కొత్త బాయిలకి వస్తుంది, మీరు ఇవ్వాలి అని అన్నాం. చూస్తామన్నారు, ఏం జరుగుతుందో చూడాలి. ఆ డబ్బులు ఏదైనా చేసైనా చెప్పినాం చైర్మన్ గారికి, మీరు ఈ లాభాల వాటా ఈ జూన్ జూలై నెలల్లో ఇవ్వండి, ఇస్తే కార్మికులకు కూడా ఖర్చులు కలిసి వస్తుందని చెప్పినాం. ఆ లాభాల వాటా కూడా పోయిన సంవత్సరం కంటే బహుశా కొంచెం ఎక్కువే వస్తుంది, ఎందుకంటే అంతకు ముందు కంటే కొద్ది లాభాలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఆ విధంగా మనకి 1,00,000 రూపాయల పైనే ఆ లాభాల వాటా కూడా వస్తుంది. అవి కూడా తొందరగా చేసుకోవాలి. మన పద్ధతిలో మనం పనిచేద్దాం. ఏదున్నా మేము ఒకటే గుర్తుపెట్టుకోండి, మనం గెలిచినా పాత రోజుల్లో మీరు చూశారు, గెలిచినా కార్మికులతోటే ఉన్నాం, కానీ మేము గుర్తింపు సంఘం, మేము మేనేజ్మెంట్ పక్షాన అనే సమస్య ఉండనే ఉండదు. మనం కార్మికుల పక్షానే ఉంటాం. ఏ సమస్యలు వచ్చినా మనకు తీసుకురండి. యాజమాన్యంతో కొట్లాడటానికి సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేయడానికి కూడా వెనక్కి పోం. మేము ఆ యూనియన్ లాగా ఆ విధానంలో ఉండదు. దయచేసి మీరు అందరూ కూడా చేయాలని, అవసరమైతే అందరం కలిసి, ఇప్పుడు మన ఎలక్షన్లప్పుడే సంఘాలు, నీది ఆ సంఘం, నాది ఈ సంఘం, ఇంకొక ఆయనది ఇంకో సంఘం అనుకున్నాం, ఏదో ఓట్లు వేసుకున్నాం, ఎవరు గెలిచిండో వాళ్ళు గెలిచిండ్రు, ఎవరు పోయింది పోయింది. ఇప్పుడు అందరం కలిసి ఉంటేనే మేనేజ్మెంట్ ఇదయ్యేది. మళ్ళీ ఇప్పుడు మనం సంఘాలు భేదం పెట్టుకుంటే మేనేజ్మెంట్కి అవకాశం ఉంటుంది, వీళ్ళని చీలిక చేసి వాడు చేసే పద్ధతులు చేస్తారు. కాబట్టి మనం అందరం కలిసి కొట్లాడదాం, మాకేం అభ్యంతరం లేదు. అన్ని సంఘాలను కలుపుకొని కూడా పోతాం అవసరం వచ్చినప్పుడు. ఏదైనా మేనేజ్మెంట్ మొండి బాయికి రావాలనిపిస్తే, గతంలో 17 రోజులు స్ట్రైక్ అప్పుడు ఎల్లందు కోయగూడెం ఓసి సర్ఫేస్ మైనర్ అప్పుడు చేయలేదా? అప్పుడు అందరిని కలుపుకొని పోయి ముఖ్యమంత్రి దగ్గర కానీ అక్కడ కానీ మేము కన్సిలేషన్లో కానీ చేయలేదా? అదే పద్ధతిలో ఉంటుంది. కాబట్టి దయచేసి మనందరం కూడా ఐక్యంగా యాజమాన్య విషయం దాని మీద కొట్లాడడానికి కూడా సిద్ధం ఉండాలి. అట్లనే మనం కూడా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ పెంచుకోవాలి, లాభాలు తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనే మన సింగరేణికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనం హక్కుల కొరకు కొట్లాడదాం, పని విషయంలో మనం ఏం ఇది చేయకుండా చేద్దామని కూడా తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు మెగా డిఎస్సిపై ఆయన తొలి సంతకం చేశారు. అనంతరం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, 4,000 రూపాయల పింఛన్ పెంపు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, నైపుణ్య గణన ఫైళ్లపై మొత్తం 5 సంతకాలు చేశారు. అంతకుముందు ఆయన సతీమణి భువనేశ్వర్తో కలిసి సచివాలయంలో ప్రత్యేక పూజలు చేశారు.
కరీంనగర్ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం. తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ సోర్సింగ్ పద్ధతిలోనే కొనసాగించాలని మరియు గతంలో వచ్చిన విధంగానే రీఓపెనింగ్ సర్క్యులర్ జారీ చేయాలని మైనార్టీ సెక్రటరీ మేడంను మరియు జిల్లా కలెక్టర్ని వేడుకున్నారు. Telangana minority residential outsourcing non teaching employees, plumber cum electrician, house keeping, security guard ఉద్యోగులు గత 9 సంవత్సరాల నుండి అవుట్సోర్సింగ్ పద్ధతులనే పనిచేస్తున్నారు. 2024-2025 విద్యా సంవత్సరానికి అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేస్తున్నామని ప్రిన్సిపల్ వేధిస్తున్నారు. మరియు చెక్కుల రూపంలో జీతాలు ఇస్తామంటున్నారు. మాకు అవుట్సోర్సింగ్ పద్ధతిలోని కొనసాగించాలని తెలియజేస్తున్నామని అన్నారు. గత 4 సంవత్సరాల నుండి మాకు 11 నెలల జీతాలు మాత్రమే ఇస్తూ 45 రోజులు టర్మినేట్ చేస్తున్నారు. మాకు 12వ నెల జీతం ఇప్పించగలరని వేడుకుంటున్నాము. ఇలా చేయడం ద్వారా 4000 కుటుంబాలు జీతాలు లేక రోడ్డున పడ్డ తీవ్ర ఇబ్బందులు గురవుతున్నామని అన్నారు. చాలి చాలని జీతాలతో పనిచేస్తూ కుటుంబం సమయం కేటాయించలేకపోతూ మేము ప్రతిరోజు 12 గంటలు పనిచేస్తున్నాం. 8 గంటలు పనిచేసేలా సర్క్యులర్ జారీ చేయాలని అధికారులను వేడుకుంటున్నామని వారు అన్నారు.
ఉన్నాము. తెలంగాణ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్లలో పనిచేస్తున్నాము. ఇందులో కేటగిరీస్ వచ్చేసి HKs, PCs and security guards. ఈ ముగ్గురిని కాంట్రాక్ట్ బేసిక్లో అవుట్సోర్సింగ్ వ్యవస్థను రద్దు చేశామంటూ మమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేస్తున్నామన్నట్టుగా ప్రిన్సిపాల్లతోటి మాకు కాల్ చేపించి డ్యూటీలలో జాయిన్ చేశారు. కాకపోతే మాకు కాంట్రాక్ట్ బేసిక్ అవుట్సోర్సింగ్లోనే అవుట్సోర్సింగ్ వ్యవస్థలోనే మమ్మల్ని కొనసాగించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మాకు తక్షణమే సర్క్యులర్ జారీ చేయాలి. సర్క్యులర్ లేకుండా మమ్మల్ని డ్యూటీలో జాయిన్ చేసుకోమంటే మేము రావడానికి ఇబ్బంది పడుతున్నాము. మాకు సర్క్యులర్ అనేది తప్పకుండా జారీ చేయాలని మేము సెక్రటరీ మేడంను కోరుకుంటున్నాము. యథావిధిగా అవుట్సోర్సింగ్ పద్ధతుల్లోనే మమ్మల్ని గతంలో లాగానే మమ్మల్ని స్కూళ్ళలో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు ఏమంటారు వాళ్ళు?
ఇప్పుడు ఏమంటున్నారంటే మమ్మల్ని డైలీ వైజ్ కూలీలుగా పని చేయాలని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
డైలీ వేజ్గా తీసుకొని
డైలీ వైజ్ కూలీలుగా మమ్మల్ని రిక్రూట్మెంట్ చేయాలని చెప్పేసి మేడం చెప్పారని చెప్పేసి మాకు సార్లు చెప్తున్నారు, ప్రిన్సిపాల్ సార్స్ అందరూ చెప్తున్నారు.
స్కూల్కి పోతే కూడా స్టాఫ్ను
అట్లా కాదని అవుట్ సోర్సింగ్ తీసుకోవాలి.
మమ్మల్ని అవుట్ సోర్సింగ్ లో మాత్రమే యథావిధిగా గతంలో ఏ రకంగా జరిగిందో అదే రకంగా మమ్మల్ని యథావిధిగా డ్యూటీలో జాయిన్ చేసుకోవాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాము.
యథావిధిగా ఇన్ని రోజులు
పేరు చెప్పండి.
నా పేరు అల్కపల్లి శ్రీకాంత్ అండి. నేను మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో 2016 నుంచి వర్క్ చేస్తున్నాను. అప్పటి నుంచి మమ్మల్ని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్గా తీసుకొని ఇప్పుడు గత 20 రోజుల నుంచి వాళ్ళు సమ్మర్ హాలిడేస్ రాగానే మమ్మల్ని పక్కన పెట్టేసి 1 మంత్ నుంచి శాలరీస్ ఇవ్వకుండా ఇప్పుడు సర్కులర్ మళ్ళీ ఇష్యూ చేయకుండా, ఎంప్లాయీస్ స్కూల్కి పోతే కూడా స్కూల్కు రానివ్వకుండా మిమ్మల్ని పక్కన పెట్టినాం, మీకు చెక్ పద్ధతిలో శాలరీస్ ఇస్తాం అని చెప్పేసి మమ్మల్ని పక్కన పెట్టేసి, మా చెక్ పద్ధతి వద్దు, మాకు చెక్ పద్ధతి వద్దు, ఎప్పటిలాగానే మాకు అకౌంట్లో శాలరీస్ ఇవ్వాలి, అవుట్సోర్సింగ్ లాగానే కంటిన్యూ చేయాలి. లేదు మేము అవుట్సోర్సింగ్గా కూడా కంటిన్యూ చేయొద్దని అనుకుంటే మాకు డైరెక్ట్ సొసైటీ నుంచి, మైనార్టీ సొసైటీ నుంచే శాలరీస్ ఇవ్వాలి. మమ్మల్ని మాత్రం మాకు హెల్ప్ చేయాలని చెప్పేసి మా సెక్రటరీ మేడం కోరుకుంటున్నాము, రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుకుంటున్నాము. మాకు శాంక్షన్ పోస్ట్ చేయాలి. మాకు ఇప్పుడు కొంతమందిని మా ఎంప్లాయీస్ని ఒక మూడు డిజిగ్నేషన్లను మాత్రమే, వార్డన్లను, మన ఓఎస్లను, డిఓలను మాత్రమే శాంక్షన్ పోస్టులు చేసి మమ్మల్ని హెచ్కేలను, సెక్యూరిటీ గార్డులను, మన పీసీఈలను వీళ్ళని మాత్రం నాన్ శాంక్షన్ పోస్టులు అని చెప్పేసి మమ్మల్ని పక్కన పెట్టేసారు. మాకు శాలరీస్ కూడా పెంచలేదు. 2016 నుంచి ఇప్పటి వరకు గదే 12,000 శాలరీలు, 10,000 శాలరీలతో పనిచేస్తున్నాము. మాకు శాలరీస్ పెంచాలి, పిఆర్సీ వర్తించాలి, 30% పిఆర్సీ వర్తించాలి, ఏరియర్స్ కూడా ఓకే చేసి మమ్మల్ని శాంక్షన్ పోస్టులుగా చేసి మా కార్మికులను గుర్తించాలని మేము కోరుకుంటున్నాము.
పేరు?
అల్కపల్లి శ్రీకాంత్, Security guard.
ఏంటి మీరు? Security గార్డా?
వరంగల్ బస్టాండ్ నుండి నెక్కొండ మహబూబాబాద్ వెళ్లే ఆర్టీసీ బస్సులో ఒక మహిళ తన ఇద్దరు కుమార్తెలను ఎక్కించారు. దివ్యాంగుడైన కుమారుని లోపలికి ఎక్కించేందుకు సదరు మహిళ కిందకు బస్సు దిగగా బస్సు డ్రైవర్ ఆమె ఎక్కక ముందే బస్సును పోనిచ్చాడు. దీంతో ఆ మహిళ ఆటోలో బస్సు వద్దకు వచ్చి రోడ్డుపై బస్సుకు అడ్డంగా కూర్చొని నిరసన వ్యక్తం చేసింది.
నేను అక్కడికి తీసుకొచ్చి ఆపలేదండి. నా పరిస్థితి, నా కొడుకు పరిస్థితి ఇక్కడ తీసుకొచ్చి బస్ స్టాప్ లో బండ పెట్టొచ్చిందండి. మీరే ప్రభుత్వమే న్యాయం చేయాలి. ఐదు కాపు పిల్లగాడు, ఆ పిల్లగాడు అట్లున్నాడని ఎవరు ఎక్కించుకుంటలేరు. నా పరిస్థితి ఏంటిది? ఒక తల్లి బాధ అర్థం చేసుకోండి. దయచేసి దయచేసి నేను రోడ్డు మీద పడ్డా, మీ ఇష్టం, నా మీదకి వెళ్ళిపోనీయండి, అంతే. నా మీదకి వెళ్ళిపోనీయండి అంతే. పోనీ అంటే పండుకొని అంటారు డ్రైవర్ వండుకొని అంటాడండి. మీరే ఆలోచించండి, మీరే ఆలోచించండి. నా బాధ ఏందో. ఒక ముసలమ్మ ఉన్నది, నా కొడుకు వికలాంగు, 18 సంవత్సరాలు, ఇద్దరు మనుషులను పట్టుకుంటేనే వస్తాడు. పింఛన్ కొట్టి తను వస్తారు ఇవాళ లాస్ట్ పింఛని ఈ నెల ఇప్పుడు లాస్ట్ పింఛని కొట్టి తను చెప్పినా చెప్పినా
కాబట్టి నువ్వు కనుక నాకు కనుక చెప్పినట్టుకుంటే నేను ఆపుకున్నాను అనకపోతే ముగ్గు నెలకు రప్పు. నువ్వు ఆపు నాతో ఒక మాట.
ఆయన అబద్ధం
నాకు ఇద్దరు పిల్లలు, నేను ఒకటే మాట.
కండక్టర్ అన్నయ్య ఆపు అని అన్న.
నువ్వన్నా రాయాలా లేకపోతే నేనన్నా రాయాలా? ముఖం పట్టుకో.
నిన్ను అనలేదు, కండక్టర్ అన్న.
కండక్టర్ అంటే నాకు నువ్వు నాతో అంటే మాత్రం చెప్పు. కాదనంటే నేను ఆప.
కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ఆధ్వర్యంలో ఈరోజు హాజీపూర్, లక్సెట్టిపేట, దండేపల్లి మండలాల్లో ముస్లిం మహిళా సోదరి సోదరిమణులకు బక్రీద్ తోఫా పంపిణీ చేసిన మంచిర్యాల జిల్లా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ కొక్కిరాల సురేఖ ప్రేమ్సాగర్ రావు.
जो कुछ भी दे रहे प्रेम सागर राव हमारे लिए, गरीबों के लिए एक मसीहा बन के खड़े थे। मियाँ बीवी दोनों बहन भाई के जैसा, बेटे बहू के जैसा, माँ बाप के जैसा खड़े थे, हमारी मदद कर रहे। गरीबों के शादियों में, गरीबों के बच्चों के लिए, अच्छे में बुरे में सब में साथ दे रहे। अल्लाह उनको अच्छा रखे। अल्लाह के रसूल से मेरा एक वास्ता है, वादा है, ये सच्चे दिल से करती हूँ, उन्हें जोड़े में खुश रहे हमेशा हमेशा के लिए। और हमारे जब तक उन्हें खड़े हमारी जिंदगी जानी तक।
से पहले भी दिए ईद मुबारक गिफ्ट और जीते बाद भी दिए। प्रेम सागर గారికి शुक्रिया।
ప్రతి సంవత్సరం కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి రంజాన్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరిమణులందరికీ ఇంటికి అంటే ఖీర్కి సంబంధించిన వస్తువులు, అలాగే చీర కూడా ఒకటి బహుమతిగా ఇస్తున్నాము. అయితే మొన్న ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి రంజాన్ టైంలో మన ఎవరికి మనం రంజాన్ తోఫా ఇవ్వలేకపోయినాం. ఇప్పుడు బక్రీద్ సందర్భంగా ఈ రంజాన్ తోఫా అనేది ఇస్తున్నాం. మీకు చీరలు మాత్రం బతుకమ్మ అప్పుడే మీ ఊర్లో లీడర్స్కి ఇచ్చి అందరికి పంపించినాను. మరి మీ వరకు అందినాయమ్మ అందరికీ బతుకమ్మ టైంలో చీరలు ఇచ్చిండ్రు అమ్మ? మేము ఇంకా మీకోసం చేయాల్సింది చాలా ఉంది. అంటే మాకు చేతనైనంత వరకు మా దగ్గర ఉన్న దాంట్లో కొంత మీ అందరి కోసం ఇప్పుడు చేస్తున్నాం. అది అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రేమ్ సాగర్ రావు గారు గత మనం 8 ఏళ్ల నుండి వారి తండ్రి గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ పెట్టి పనులు అనేటివి చేస్తున్నాం. ఎంత చేసినా కూడా ఇంకా మీకోసం చేసేది ఎంతో ఉంది అని చెప్పి ప్రతిరోజు అంటే ప్రేమ్ సాగర్ రావు గారు అయితే ఈ మన నియోజకవర్గాన్ని, మన ప్రాంతాన్ని ఎట్లా డెవలప్ చేయాలి అని చెప్పేసి ఆయన చాలా దాని గురించే పనిచేయడము, ఆలోచించడము, ఇంకా మీకోసం ఇంకా ఏది మంచిగా చేస్తే బాగుంటుంది అన్నదే చూస్తున్నారు. అమ్మ మేము ఉన్నంత వరకు మీకోసం పనిచేస్తాం, మీ అందరికీ ఏ కష్టం వచ్చినా కూడా ఆదుకుంటాం అని చెప్పేసి మాకు చేతనైనంత వరకు అని ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. తల్లి మీరందరూ ఇప్పుడు అదే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు అన్న భావంతోనే చేస్తున్నాం. మేమేదో దేవుళ్ళం అనిపించుకోవాలని కాదు, మీ అందరికీ పనిచేయడం మా బాధ్యత అని పనిచేస్తున్నాం తల్లి. ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఒక 5 నిమిషాలు అయితే మనకు ఆ సరుకులన్నీ వస్తాయి మీకు.
జగిత్యాల జిల్లా కేంద్రం బైపాస్ రోడ్లోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో రానున్న వారం రోజుల్లో జరగబోయే 25వ వార్షికోత్సవం సందర్భంగా స్వామికి ప్రత్యేక అభిషేకం, ప్రత్యేక పూల అలంకరణ, పూజలు, భజనలు, కీర్తనలతో మందిరం మారుమోగుతుంది.
తెలుగులో పోయిందా?
<laughs>
కదా.
<laughs> <laughs> <laughs>
<laughs> <laughs>
మాజీ సీఎం జగన్ వైసీపీ ఎమ్మెల్సీలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు హయాంలో పాపాలు చాలా త్వరగా పండుతాయని, గతంలోని చంద్రబాబు పాపాలు ఎలా పండాయో అందరం చూసామని తెలిపారు. శిశుపాలుడి 100 తప్పులు మాదిరిగా చంద్రబాబు తప్పులను కూడా లెక్కిద్దామని పిలుపునిచ్చారు. ఆ తర్వాత ప్రజల్లోకి వెళ్లి ముమ్మరంగా పోరాటం సాగిద్దామని పేర్కొన్నారు. అసెంబ్లీలో వైసీపీకి ఏమంత బలం లేదని, దాంతో అక్కడ అధికార పక్షానిదే ఆధిపత్యం ఉంటుందని జగన్ పేర్కొన్నారు. అయితే మండలిలో వైసీపీకి బలం ఉన్న విషయాన్ని గుర్తించాలని సూచించారు. తమను ఎవరు ఏమి చేయలేరని, అయితే మహా 4 కేసులు పెడతారేమో అని జగన్ వ్యాఖ్యానించారు. ఇటీవల ఎన్నికల ఫలితాలు శకుని పాచికల మాదిరిగా ఉన్నాయని, ఈవీఎంల గురించి దేశవ్యాప్తంగా చర్చ జరగాలి. గత కొన్ని రోజులుగా జరిగిన పరిస్థితులు మీకు తెలుసు. ఎన్నికల ఫలితాలలో మనస్థైర్యాన్ని కోల్పోవద్దు. మేనిఫెస్టోను పరమ పవిత్రంగా భావించి 99% హామీలు అమలు చేసినాం. ఫలానా పథకం అమలు జరిగిందా లేదా అనేది ప్రజలను అడిగి మరీ టిక్ పెట్టించాం. ప్రజామోదం పొందిన తర్వాత ఎన్నికలకు వెళ్ళాం. కానీ ఎన్నికల్లో ఏం జరిగిందో అర్థం కావడం లేదు అని జగన్ అన్నారు.
ఇంట్లో ఉన్న అవ్వాతాతల దీవెనలు తీసుకుంటూ ఈరోజు కూడా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం, ఏకంగా 2,70,000 కోట్ల రూపాయలు ఎటువంటి వివక్ష లేకుండా, ఎటువంటి లంచాలు లేకుండా, ఏ నెలలో ఏమిస్తామో అని ముందే చెప్పి క్యాలెండర్ ప్రకటించి ఆ నెలలో అది తప్పకుండా ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ప్రతి సంవత్సరం అది జరిగేట్టుగా చేస్తూ ఏకంగా 2,70,000 కోట్ల రూపాయల వివిధ పథకాల ద్వారా మాట తప్పకుండా జరగడం కూడా గతంలో ఎప్పుడూ కూడా చూడలేదు, జరగలేదు. ఇవన్నీ కూడా నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ ఎప్పుడూ చూడని మార్పులు, గతంలో ఎప్పుడూ జరగని సంస్కరణలు. విద్యారంగంలో అయితేనేమి, వైద్య రంగంలో అయితేనేమి, వ్యవసాయ రంగంలో అయితేనేమి, సామాజిక న్యాయం అంశంలో అయితేనేమి, మహిళా సాధికారత అంశంలో అయితేనేమి, గవర్నెన్స్ విషయంలో అయితేనేమి, ఎప్పుడూ జరగని చూడని సంస్కరణలను కూడా తీసుకొచ్చాం. ఇవన్నీ నేను ఏదైతే చెప్తా ఉన్నానో ఇవన్నీ మనం చేసి చూపించి ప్రజల మన్ననలు పొందిన తర్వాతే ఎన్నికలకు వెళ్ళాం. ఎన్నికల్లో ఏమైందో తెలీదు. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది. 5 సంవత్సరాలు మళ్ళీ 2024 నుంచి 2029 కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే 2029 కూడా కళ్ళు మూసుకుంటే వచ్చేస్తుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏమిటి?
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.